నడవగా మాతృభూమి సేవ కొరకు కదిలినావు బిడ్డగా, పేద ప్రజల గుడిసెలో దీపం నీవు, తల్లి రాములమ్మ ఆశయాల రూపం నీవు. అన్నా అని పిలవగానే చిరునవ్వై వస్తావు. జై హరన్నా జననేత హరన్నా, వెనకబడ్డ ఈ నేలకు వెలుగు నీవన్నా. జై హరన్నా జననేత హరన్నా, మక్తల్ ప్రజల ఆశా జ్యోతి నీవన్నా. ఓ సూర్యుడు ఉదయించే మా మక్తల్ బరిలో, చిమ్మ చీకటి వెలుగాయే మా గుండెల పొదిలో. ఓ సూర్యుడు ఉదయించే మా మక్తల్ బరిలో, చిమ్మ చీకటి వెలుగాయే మా గుండెల పొదిలో. అవినీతి అక్రమాల నిర్మూలన ధ్యేయంగా, నిరుద్యోగ యువత భవిత ఉజ్వలమై సాగగా, తెలంగాణ తల్లి కలల ఆశయమే నెరవేరగా. గుడిసెలో తొలి పొద్దు కాంగ్రెస్, పల్లె పల్లె రేపటి భరోసా కాంగ్రెస్. అన్నా అని పిలవగానే చిరునవ్వై వస్తావు. జై హరన్నా జననేత హరన్నా, ఆగిన అభివృద్ధికి బాట నీవన్నా. జై హరన్నా జననేత హరన్నా, వెనుదిరగని ఆశయమై కదిలావన్నా.
ఆ మాట ప్రకారం సంవత్సరం లోపలనే అంబులెన్స్ తీసుకొచ్చారు. జంగంరెడ్డిపల్లి కాడ నుంచి తీసుకొచ్చినటువంటి కాలువ యాభై ఏడు కోట్లతోనే ఎస్టిమేట్ వేపించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయం మీద ఆధారపడ్డ ఒట్టిగడ్డైన నర్వని మళ్ళొక మాగనూరు కృష్ణలాగా, అమరచింత ఆత్మకూరు లాగా మొత్తం ఎక్కడ చూసినా పచ్చగా వరి నాట్లే కనిపించే నర్వాగా చేయాలనే ఈ కోరిక. అందుకోసమే యాభై ఏడు కోట్లు పెట్టి ఆ కార్యక్రమం తీసుకున్నాం. హృదయంతో ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పోలీస్ సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రెండే నిమిషాలు మాట్లాడి ముగిస్తా, చెప్పి ముగిస్తా. ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ నర్వ మండలం అక్కడ కొత్తకోట రోడ్డుకు దగ్గర లేకపోయే, ఇక్కడ మక్తల్ రోడ్డుకు దగ్గర లేకపోయే, ఏ అవసరం ఉన్నా కూడా చిన్న ఆపద ఏమైనా వచ్చినా కూడా మక్తల్కి పోయి ఆడ చూపిసుకొని ఆడ నుంచి మళ్ళీ పట్నంకో పాలమూరుకు పోయేటువంటి ఒకప్పటి నర్వా ఈ రోజు ఏమైనా ఆపద వస్తే అంబులెన్స్ నీ ఇంటి ముందరే నిలబడుతుందన్న మాట గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
నర్వ నిన్న ఒకసారి ఆలోచన చేయాలి, మీ యూట్యూబ్లలో కొట్టి చూడాలి. మనము గెలవని కంటే ఒక్క రోజు ముందు నర్వ ఏంది, ఈ గెలిచిన పద్దెనిమిది నెలలలో నర్వ ఏమి అన్నది అర్థం చేసుకోవాలి. మొదటిసారి నర్వకు రావడం కంటే ముందు, నేను ఎమ్మెల్యేగా గెలవకన్నా ముందు ఆ రోజు కృష్ణారెడ్డి అన్న ఇంటికాడ భోజనం చేసిన తర్వాత కాలువ తెగిపోయిందంటే రాత్రి రాత్రి ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు పెట్టి జేసీబీలు పెట్టి నర్వని అభివృద్ధి పథంలో నడిపించాలని ఆలోచన వచ్చినటువంటి దినం కానుంచి ఈ రోజు వరకు నర్వకు పండుకున్నా లేచినా నేను నర్వకు ఏం చేయగలుగుతా అనే ఆలోచనతోనే పడుకుంటూ లేస్తా ఉన్నామని గుర్తు చేస్తా ఉన్నా. ఒకప్పుడు ఇచ్చినటువంటి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ అవి మూడు కోట్లు కానీ, లేదా స్కూల్ బిల్డింగ్ సంబంధించిన రెండున్నర కోట్లు కానీ, ఆ తర్వాత బోర్బళ్ళు కావాలంటే బోర్లకు కానీ, లేదా ఖచ్చితంగా మాకు కూడా ఈ నర్వ మండలం పది సంవత్సరాల కంటే నర్వ మండలంలో ఒక్కటంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవ్వరు ఇవ్వలే. ఎంతమంది దరఖాస్తు చేసుకున్నా దరఖాస్తు ఫామ్లన్నీ కూడా మండలాఫీసులో పేరుకుపోయినాయి తప్ప ఒక్క పేదోనికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే. ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూపి ఆశ చూపించి ప్రతిసారి ఓట్లు వేసుకున్నా తప్ప ఈనాడు కూడా ఒక పేదోని గుర్తించి వారికి ఇల్లు ఇద్దామనేటువంటి ఆలోచన గతంలో రాలే. కానీ ఈసారి ఈ పద్దెనిమిది నెలల్లో నర్వల్లో ప్రతి గ్రామం కెంచి ఇక్కడ ఉన్న మా యువ నాయకులకు అందరికీ చెప్పిన, ఎవరైనా పేదోని చూడండి, వాడు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ యాకుల మనకు అవసరం లే. ఎవరికైతే బరకం ఉందో వానికి ఇల్లు ఇవ్వండి అని చెప్పినాం. ఎవరికైతే పెంకులు ఉందో వానికి ఇల్లు ఇవ్వమని చెప్పినాం. అదే.